News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Narayanpet జిల్లాలోని నిర్మలానంద రాంరెడ్డి రాజయోగి ఆశ్రమంలో అసంపూర్తిగా ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకుంటున్నట్లు Bhishmaraj foundation chairman doctor K Raj Kumar Reddy అన్నారు. Narayanpet జిల్లా దామరగిద్ద మండలం కంసన్పల్లి గ్రామంలో ఉన్న శ్రీ నిర్మలానంద రాంరెడ్డి రాజయోగి ఆశ్రమాన్ని శుక్రవారం సాయంత్రం ఫౌండేషన్ సభ్యులతో కలిసి రాజ్ కుమార్ రెడ్డి సందర్శించి ఆశ్రమంలో జరిగిన పూజా కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నిర్మలానంద రాంరెడ్డి రాజయోగి ఆశ్రమంలో గ్రామానికి చెందిన ప్రజలు శుభకార్యాలు జరుపుకునేందుకు గాను కళ్యాణ మండపానికి షెడ్డు నిర్మాణం, వంటశాల కోసం షెడ్డు నిర్మాణాలు చేపట్టాలని ఆశ్రమ నిర్వాహకులు తమ దృష్టికి తీసుకువచ్చారని, ఆయా పనులను పూర్తి చేసేందుకు తమ ఫౌండేషన్ కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. ఆశ్రమంలో మిగిలిపోయిన మిగతా పనులను దశలవారీగా చర్యలు చేపడతామని తెలియజేశారు.
చేయలిప్పిస్తారంట మీ భక్త మండలికి చేయలు ఒక తబలకు. దయచేసి ఆ లెటర్ వెంట పెట్టండి. ఆ సీను గారు మీరు లెటర్ పెట్టండి. ఎంతమంది పిల్లలు, ఎన్ని చేయలు, మీకు ఎంత తబలా ఎంత. డాక్టర్ కె రాజ్ కుమార్ రెడ్డి గారికి.
Okay sir.
ఎందుకంటే పిల్లలే రేపటి పౌరులుగా కాబట్టి వాళ్ళు మంచి ఆలోచనతో ముందుకెళ్ళారు.
గ్రామ ప్రజలకు, అదేవిధంగా శ్రీ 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 నిర్మలానంద స్వామి గురువులు, అదేవిధంగా వారి యొక్క శిష్యులు, ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అన్నలందరికీ పేరు పేరున నమస్కారములు. మేము ముందుగా పరిచయం చేస్తాను.
గత 6 నెలల కిందట మేమందరము ఇక్కడ ఉన్న వాళ్ళమందరము 10th class batchmate, 96, 97 ground స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. గత కొన్ని రోజులు దాదాపు 25 సంవత్సరాల్లో హైదరాబాద్ మా మిత్రులు వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత narayanpet ప్రాంతము చాలా వెనుకబడింది అని మాతో డిస్కస్ చేయడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని ఈ సేవా కార్యక్రమాలను చేస్తూ మా ఫౌండేషన్ ని ముందుకు తీసుకెళ్తూ మమ్మల్ని అందరూ కలుపుకొని ఈ కార్యక్రమాలు సేవా కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కలుపుకొని వెళ్తున్నాడు. ఆయన కూడా మేము అందరము కలిసి వెంట ఉండి ఈ ప్రోగ్రాం సేవా కార్యక్రమం ఏదైతే నడుస్తున్నాయో ఎంట ఉండి నడిపిస్తున్నాము. విద్య, వైద్యము, పేదరికము, తద్వారా ఈ సేవ ఈ టెంపుల్కి సంబంధించినవి కూడా వస్తున్నాయి. ఏం తన చేతనైనంత వరకు ఎవరిని కాదనకుండా చేస్తున్నాడు. ముందు కూడా మన యొక్క పేద విద్యార్థులకు చదువులో ఎవరైతే వెనుకబడి ఉంటారో, అంటే పేద విద్యార్థులు ఏమైనా మంచి మార్కులు చదివిన వాళ్ళకు మొన్ననే చెక్కులు ఇవ్వడం జరిగింది. ముందు ముందు కూడా మా ఫౌండేషన్ తరఫున narayanpet ప్రాంతం అభివృద్ధి తన లక్ష్యంగా పెట్టుకున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని narayanpet ప్రాంతాన్ని అభివృద్ధికి ముందు సాగించేందుకు కృషి చేస్తారని ఆశిస్తూ ఈనాటి కార్యక్రమానికి ఈ గురువులు ఈ ప్రోగ్రాంకి ఇక్కడి ఈ సాయంత్రం వేళ పిలిపించి మమ్మల్ని అభినందించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.